ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరేంటంటే ఉచిత సలహా. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు పైన రెండు పిచ్చుకలు ఒక మంచి గూడు కట్టుకొని అక్కడ ఉండసాగాయి. ఆ ఒకరోజు పెద్ద వర్షం కురుస్తూ ఉంది. ఈ రెండు పిచ్చుకలు ఆ గూడులో తలదాచుకొని అక్కడే ఉన్నాయి. అక్కడ అనుకోకుండా ఆ వర్షంలో తడుస్తూ ఒక కోతి ఆ పిచ్చుకల గూడున్నటువంటి చెట్టు మీదకి వచ్చింది. అక్కడ కూర్చుంది. కూర్చోగానే అందులో ఉండేటువంటి ఒక పిచ్చుక ఆ కోతిని చూసి, ఏంటి కోతి బావా కోతి బావా ఏంటి ఇక్కడికి వచ్చావు, బాగా వర్షం పడుతుంది, మీ ఇంటికి వెళ్ళవా అని అడిగింది. నాకు ఇల్లు అంటూ ఏమీ లేదు, నేను అడవిలో ఉన్న ప్రతి చెట్టు పైన ఇలా వర్షం పడ్డప్పుడు నేను ఏమైనా రిలాక్స్ కావాలి అనుకుంటే ఈ చెట్టు పైన వచ్చి కూర్చుంటాను అని చెప్పింది. ఓహో అలాగా, అయితే నీకు ఇల్లు లేదా అని అడిగింది ఆ పిచ్చుక. అవును ఇల్లు లేదు అనగానే అప్పుడు పిచ్చుక ఇలా అనడం మొదలుపెట్టింది. అయినా నేను ఇంత చిన్నగా ఉంటాను, నేను నా స్నేహ నా స్నేహితుడు ఇద్దరం కలిసి ఇంత మంచి గూడు కట్టుకున్నాం, నువ్వు ఇంత బలంగా ఉన్నావు, నీకు బద్ధకం ఎక్కువ అనుకుంటా, నీకు నువ్వు you are lazy అనుకుంటా, అందుకని చెప్పి నీకు ఇల్లు కట్టుకోవడం అనేది అస్సలు ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇల్లు కట్టుకోకుండా ప్రతి చెట్టు మీదకి వెళ్ళి కూర్చున్నావు అని చెప్పి దాన్ని అవమానించడం మొదలుపెట్టింది. కోతికి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చి దాని మాటలు వింటూ ఉన్నది. అప్పుడు పిచ్చుక ఇంకా అనడం స్టార్ట్ చేసింది. అయినా కూడా కోతివి నువ్వు, నీకు ఇల్లు కట్టుకోవడము ఇబ్బంది అని అనుకొని నువ్వు సోమరిపోతువి, అది ఇది అని ఇష్టం వచ్చినట్టు కోతిని అనడం మొదలుపెట్టింది. కోతికి కోపం వచ్చేసింది, చిరాకు అనిపించింది కోతికి. ఏంటి నన్ను ఈ విధంగా అంటుంది అని చెప్పి అసలుకే కోతి దాన్ని ఇంకా మాటలు అనేసరికి దానికి విపరీతమైన కోపం వచ్చి ఆ రెండు పిచ్చుకలు ఉన్నటువంటి గూడును చెట్టు నుంచి పీకేసి కింద పడేసింది. వెంటనే పిచ్చుకలు దూరంగా ఎగిరిపోయాయి. ఎగిరిపోయి కోతిని చూసి పిచ్చుకల కోపం వచ్చింది. కానీ కోతి బలం ముందు పిచ్చుకలెంత? అందుకనే చెప్తారు పిల్లలు, అడగని వారికి ఉచిత సలహాలు ఎప్పుడూ ఇవ్వకూడదు, మనము ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు అనేది కథ ద్వారా తెలిసేటువంటి నీతి.